ఒక మనిషికి ఇక్కడ ఏమవుతుంది? ఒకటి ఓర్పు వచ్చింది, రెండు బలం వచ్చింది, మూడు నిరీక్షణ కలిగింది. ఈ నిరీక్షణలో మీకు శక్తి పెరిగింది. అనుకోకుండా ఏమైందనంటే మీరు అనుకున్న బస్సు, మీరు ఒక నిరుత్సాహంలో ఉన్నారు, ఇంకా రాలేదు, వచ్చే బస్సులోనైనా ఉంటాడో లేదో లే వస్తే చూద్దాం అని కూర్చున్నారు. కానీ మీరు తల వంచుకుని కూర్చుని ఉన్నారు. ఈలోపు బస్సు రానే వచ్చింది, మీరు అనుకున్న వ్యక్తి దిగాడు. మీరు తల వంచుకొని నిరుత్సాహంతో ఉంటే ఏంటి అలా కూర్చున్నావని చేత్తో తట్టాడు మిమ్మల్ని. వెంటనే మీరు పైకి చూస్తారు, అబ్బా వచ్చేసావా, ఇంకా నువ్వు రాలేదని, నువ్వు వస్తావనే ఆశతోనే కూర్చున్నా, రాలేదు రాలేదు అనుకున్నాను, కానీ వచ్చావా మా బాబు, చాలా మంచి పని చేసావు, నీకోసమే కూర్చున్నా, నీరసం వచ్చింది, నిలబడి నిలబడి ఓపిక తగ్గింది, కానీ వస్తావని అన్నావు కదా, నీ మీద ఉన్న నమ్మకంతో నేను ఇక్కడే కూర్చునున్నా అని నీవెలా చెప్తావో, ఆ నిరీక్షణ నీవిప్పటి వరకు నిలబడిన ఆ నిలబడిందంతా మర్చిపోతావు, నీవు ఓపికతో ఉన్నదంతా మర్చిపోతావు. నీవు అనుకున్న వ్యక్తి నీ కన్నుల ముందుకు వచ్చేసరికి చాలా సంతోషపడతావు. దేవుని బిడ్డ నువ్వు కూడా అంతే. ఈరోజు ఏ ఆశతో ఏ ఆశీర్వాదం కొరకు దేవుని దగ్గర కనిపెడుతూ ఉన్నావో, ఈ కనిపెట్టే నీకు తోడుగా పరిశుద్ధాత్ముడు ఉండాలి. ఎప్పుడైతే ఈ ఆత్మ ఉన్నవాడు, దేవుడు చెప్తున్న మాట, వాడు నావాడు, ఈ ఆత్మతో ఉన్నవాడు నావాడు అని చెప్పిన యేసు ప్రభు వారు అంటున్న మాట ఏమిటనంటే చాలా అద్భుతమైన మాట. ఇప్పుడు మిమ్మల్ని నేను అన్యజనులకు వెలుగుగా నిలబెట్టాను అంటున్నాడు. చప్పట్టు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం. అన్యజనులకు వెలుగుగా దేవుడు నిన్నుంచాడు. ఆమేన్. నా ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ ఈ అన్యజనులకు వెలుగుగా నీవు ఉండటానికి నీవేం కలిగి ఉండాలనంటే పరిశుద్ధాత్ముడిని కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని దగ్గరకు వస్తూ ఉన్నావు, నీకు నిరీక్షణ ఉండాలి. నీకు నెమ్మదిగా నీవు బ్రతకడానికి, నీవు క్షేమముగా ఉండటానికి నీకు నిరీక్షణ చాలా అవసరం. ఇలాగ నిరీక్షణతో నీవు ఉంటే ఆయన సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ నిన్ను నింపుతాడు. ఆమేన్ చెబుదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో ఆగస్టు ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, Nandyal turning వద్ద, ఆత్మకూరు. విజయవాడలో ఆగస్టు ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఆగస్టు ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో ఆగస్టు ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఆగస్టు పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఆగస్టు పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఆగస్టు పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
ఈ సహోదరి పేరు సువర్ణ గారు. వీరు ద్వారపూడి నుంచి వచ్చి ఉన్నారు. పది సంవత్సరాల నుండి ఈమెకి శరీరంలో ఎ- ఎక్కడంటే అక్కడ గడ్డలు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా శరీరం అంతా ఎలర్జీలాగా మారిపోయి ఈమెకి ఎంతగానో అస్వస్థత ఉండేది. వాటి కారణంగా ఇంకా ఈమెకు ఆయాసం కూడా ఉండేది. ఆ కారణాల చేత వీరు ఏ పని చేసుకోలేకపోతూ ఉండేవారు. తన సొంత పని కూడా తాను చేసుకోలేరు, వంట వార్పు కూడా చేసుకోలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో కాకినాడలో పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతుందని తెలిసిన తర్వాత విశ్వాసముంచి ఈ స్థలానికి రావడం మొదలుపెట్టారు. దైవజనులు Kreesthu Rayabari గారిని కలుసుకొని, అయ్యా నాకు ఈ విధంగా శరీరం అంతా గడ్డలు వస్తూ ఉన్నాయి, ఈ బాధ నేను పదేళ్లుగా పడుతూ ఉన్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేసి ఈ సహోదరి ప్రార్థన చేయించుకోగా దైవజనులు తైలముతో అభిషేకించి ఈ బిడ్డ స్వస్థత కొరకు ప్రార్థన చేసి ఉన్నారు. దేవాది దేవుని దయలో ఈమెకు పదేళ్లుగా తనను బాధిస్తూ ఉన్నటువంటి విపరీతమైనటువంటి ఆయాసం, ఇంకా శరీరంలో గడ్డలు, ఎలర్జీ సమస్య ఏదైతే ఉన్నదో వాటి నుంచి దేవుడు విడుదలనిచ్చాడు. ఈ రోజున ఆయాసం అనేది లేదు, సంపూర్ణ స్వస్థత పొందుకున్నారు, కష్టపడి పని చేసుకోగలుగుతున్నారు. చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరచండి.